Superstar Kidnap. ఇంతసేపు మనం వెయిట్ చేసాము. ఆల్రెడీ మనం ఆ సూపర్ స్టార్ కిడ్నాప్ చేసిన వాళ్ళ ముగ్గురిని పట్టేసుకున్నాము. Now the audio launch.
Superstar kidnap plan ఇది, శ్రీకృష్ణ జన్మస్థానం దారిది, దొరికారంటే బెయిలే లేనిది, తొందర ఎందుకు నీకిక సోచో యారో గో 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 మురిగకలతో ఎందుకు go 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 తెగించు నువ్వు ముందుకు.
I think I'd like to kidnap Nani.
Nani ఎందుకు పాపం?
Because whenever I see him in events and everything, he's very serious and no expression on the face. But in films, he's all lively and everything. So I'd like to kidnap him and ask him that why is he so different and what is his real side? <laughs>
I think lights, action, camera works on him.
Maybe.
Maybe.
Anyway, Superstar Kidnap అనేటువంటి సినిమాలో ముగ్గురు కుర్రాళ్ళు, అందులో నా నెవ్యూ కూడా ఉన్నాడు, మా అన్నగారు అబ్బాయి ఆదర్శ్ కూడా ఉన్నాడు, మిగిలినటువంటి కుర్రాళ్ళు ఉన్నారు, అందరు కూడా ఫ్రెండ్స్ అందరూ కూడా ఉన్నారు. మరి సినిమా సక్సెస్ కావాలి. మరి ఇది ఏ విధమైనటువంటి సందేశం తెలియదు, కానీ రాజకీయ కిడ్నాప్లు అయితే ఆగిపోవాలి అని నేను కోరుకుంటా ఉన్నాను.
లేదు, క్షమించాలి, యాక్చువల్లీ ముగ్గురు గురించి మాట్లాడటం మర్చిపోయాను. ముగ్గురు చాలా క్లోజ్ ఫ్రెండ్స్, భూపాల్ గాను, నందుకు, ఇంకా ఆదర్శ్. వీళ్ళు ఫస్ట్ నుంచి, అంటే ఎప్పటి నుంచో నేను ఆల్మోస్ట్ ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి ఫ్రెండ్స్ వీళ్ళందరూ. ఫస్ట్ ఆదర్శ్ గురించి మాట్లాడాలి. ఆదర్శ్ మంచి క్రికెటర్, అది అందరికీ తెలిసిన విషయమే. అండ్ ఎంత మంచి యాక్టర్ నాకు తెలుసు. రైట్ సినిమాలో విలన్గా చేశాడు. విలన్లుగా కెరియర్ స్టార్ట్ చేసిన వాళ్ళందరూ ఈరోజు ఏ పొజిషన్లో ఉన్నారో మనందరికీ తెలుసు. సో డెఫినెట్గా ఒక చిరంజీవి గారి లాగా, ఒక మోహన్ బాబు లాగా ఒక పెద్ద హీరో అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ then నందు, గీత, నందు పెళ్ళికి రాలేకపోయాను, కంగ్రాచులేషన్స్. మన ఎప్పుడు చాలా ఆడుతూ పాడుతూ చాలా హైపర్ ఉంటాడు ఎప్పుడు. సో నీ పాటకి మా నందు ఆట కలిస్తే I think will be a very Very beautiful life together for you guys. So and Nandu is a very good actor. రీసెంట్గా ఆటోనగర్ సూర్యలో కూడా చాలా బాగా చేశాడు. అండ్ ఈ సినిమాతో పెద్ద స్టార్ అవుతాడని నమ్ముతున్నాను. అలాగే మా భూపాల్ నాకు ఫస్ట్ నుంచి ఫ్రెండ్ అండ్ మా ఇండస్ట్రీలో అందరికీ కూడా చాలా ఇష్టమైన వ్యక్తి. ఈ సినిమాతో మొత్తం ఆంధ్రప్రదేశ్కి ఇష్టమైన వ్యక్తిగా మారాలని కోరుకుంటున్నాను. అండ్ మీ ముగ్గురు పెద్ద సూపర్ స్టార్లు అయిపోయి సూపర్ స్టార్ కిడ్నాప్ సీక్వెల్ మీ ముగ్గురిని కిడ్నాప్ చేయడం మీద తీస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. Thank you so much.